Taste Daily. Taste the Daily.
Welcome to story board. Telangana budget లో Hyderabad కు పెద్దపీట వేసింది కాంగ్రెస్ సర్కార్. విశ్వనగరంగా ఎదుగుతున్న Hyderabad పై ప్రత్యేక దృష్టి పెట్టాలని నిర్ణయం తీసుకుంది. భాగ్యనగరంపై ప్రత్యేక ముద్ర వేయడంలో భాగంగా ఏకంగా 10,000 కోట్లు కేటాయించింది. Hyderabad పై ఖర్చు పెడితే అభివృద్ధి కనిపించడంతో పాటు ఆదాయం పెరుగుతుందనే ఆలోచనలో సర్కార్ కనిపిస్తోంది. తెలంగాణ ఆదాయానికి రాజధాని హైదరాబాదే కీలకం. గత 2 దశాబ్దాలుగా నిరాటంకంగా సాగుతున్న Hyderabad అభివృద్ధిని కొనసాగిస్తూనే తమదైన ముద్ర వేయాలని సర్కారు డిసైడ్ అయింది. Hyderabad కు బడ్జెట్లో 10,000 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది సాహసోపేతమైన నిర్ణయంగా కనిపిస్తోంది.
తెలంగాణకు గుండెకాయ లాంటి Hyderabad రాష్ట్ర బడ్జెట్లో పెద్దపీట వేశారు. విశ్వనగరంగా ఎదుగుతున్న Hyderabad ప్రత్యేక దృష్టితో చూశారు. Hyderabad నుంచి వస్తున్న ఆదాయానికి తగ్గట్టు సిటీకి బడ్జెట్ ఇవ్వడం లేదనే ఫిర్యాదులకు సమాధానం చెప్పినట్టయింది. ఏకంగా ఏడాదికి 10,000 కోట్లు కేటాయించింది కాంగ్రెస్ సర్కార్. Hyderabad అభివృద్ధి విషయంలో చిత్తశుద్ధితో ఉన్నామని చాటి చెప్పింది. తెలంగాణ బడ్జెట్లో Hyderabad నగర అభివృద్ధికి మౌలిక వసతుల కల్పనకు భారీగా 10,000 కోట్లు కేటాయించారు. ఇందులో మెట్రో వాటర్ వర్క్స్ కోసం 3,385 కోట్లు, జీహెచ్ఎంసీకి 3,065 కోట్లు, మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టు కోసం 1,500 కోట్లు, రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టు కోసం 1,525 కోట్లు కేటాయించారు. పాతబస్తీ మెట్రో విస్తరణకు 500 కోట్లు, ఔటర్ రింగ్ రోడ్డుకు 200 కోట్లు, Hyderabad మెట్రో రైల్ ప్రాజెక్టుకు 500 కోట్లు, శంషాబాద్ విమానాశ్రయం కోసం 100 కోట్లు, హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 500 కోట్లు, హైడ్రా సంస్థకు 200 కోట్లు కేటాయించారు. మెట్రో విస్తరణకు 100 కోట్లు, ఎంఎంటీఎస్కు 50 కోట్లు కేటాయించారు. దాదాపుగా పెండింగ్లో ఉన్న పనులన్నింటికీ బడ్జెట్లో నిధులు కేటాయించడంతో ఇక అభివృద్ధి పరుగు గేరు మార్చడం ఖాయంగానే కనిపిస్తోంది.
కోటికి పైగా జనాభా గల నగరానికి పౌర సేవలను మరింత సమర్థవంతంగా అందించడంలో GHMC, HMDA, metro water works ప్రధాన పాత్ర నిర్వహిస్తాయి. వాటి సేవలను ప్రజలకు మరింత మెరుగ్గా అందించేందుకు GHMC పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 3,065 కోట్ల రూపాయలు, HMDA పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 500 కోట్ల రూపాయలు, నగరానికి మంచినీటి మరియు డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడానికి మెట్రో వాటర్ వర్క్స్కి 3,385 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రతిపాదించాం. ఇవి కాకుండా హైడ్రాకి 200 కోట్లు, ఎయిర్పోర్ట్ వరకు మెట్రో విస్తరణకు 100 కోట్లు, ఔటర్ రింగ్ రోడ్డు కొరకు 200 కోట్లు, Hyderabad మెట్రో రైలు ప్రాజెక్టుకు 500 కోట్లు, పాత నగరానికి మెట్రో విస్తరణకి 500 కోట్లు, multi modal suburban rail transport system కొరకు 50 కోట్లు, మూసీ రివర్ ప్రాజెక్టు కొరకు 1,500 కోట్ల రూపాయలు ప్రతిపాదించాం. నగరాభివృద్ధికి ఎన్నడూ లేని విధంగా భారీ ఎత్తున 10,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న చారిత్రాత్మక నగరం హైదరాబాద్ను మరింత ప్రణాళికాబద్ధంగా తీర్చిదిద్దేందుకు కట్టుబడి ఉన్నామని ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. హైదరాబాద్ నగర ప్రాధాన్యం దృష్ట్యా నగర అభివృద్ధికి మరింత పెద్దపీట వేశామని తెలిపారు. హైదరాబాద్ అభివృద్ధి మరింత వేగంగా జరగబోతోందని, అందుకే బడ్జెట్ ఫోకస్ ఎక్కువగా సిటీపై పెట్టామని స్పష్టం చేశారు. ఇప్పటికే హైదరాబాద్ ఒక ఐకాన్ సిటీగా గుర్తింపు పొందిందని, ఈ తరుణంలో బడ్జెట్లో హైదరాబాద్ నగర అభివృద్ధికి 10,000 కోట్లు కేటాయిస్తున్నట్లు భట్టి ప్రకటించారు. ఇందులో metro water works, outer ring road, Musi river front ప్రక్షాళన వంటివి ఉన్నాయి. అంతేకాకుండా జీహెచ్ఎంసీలో మౌలిక వసతుల కల్పనకు ప్రత్యేకంగా 3,065 కోట్లు, హెచ్ఎండిఏలో మౌలిక వసతులకు మరో 500 కోట్లు కేటాయించినట్లు తెలిపారు. ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ నగర ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసేందుకు సర్కార్ నడుం బిగించిందన్నారు భట్టి విక్రమార్క. హైదరాబాద్ ఓఆర్ఆర్ వరకు గల ప్రాంతాలను కోర్ అర్బన్ రీజియన్గా గుర్తించి వాటి అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తామని భట్టి విక్రమార్క చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్ను నగర సరిహద్దుగా పరిగణిస్తామన్నారు. ఓఆర్ఆర్ పరిధిలో విపత్తుల నిర్వహణకు ఒక ఏకీకృత సంస్థ ఏర్పాటు చేస్తామని సర్కార్ చెప్పింది. జీహెచ్ఎంసీ సహా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలు దీని పరిధిలోకి వస్తాయని తెలిపింది. పట్టణ విపత్తుల నివారణకు వాటిని ఎదుర్కోవడానికి తీసుకోవాల్సిన చర్యలను చేపట్టడంతో పాటు ఎలాంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొని తక్షణ రక్షణ చర్యలు తీసుకునే విషయంలో జాతీయ, రాష్ట్రేతర సంస్థలతో సమన్వయాన్ని హైడ్రా చేయనుంది. ఈ సంస్థలో ఆస్తుల పరిరక్షణకు, విపత్తుల నిర్వహణకు ప్రత్యేక విభాగాలుంటాయి. బడ్జెట్లో హైడ్రా సంస్థకు 200 కోట్లు కేటాయించారు. సుమారు 110 చదరపు కిలోమీటర్ల పట్టణ ప్రాంతం పునరుజ్జీవనం చెందుతుందని అంచనా. అలాగే నదీ తీర ప్రాంతంలో కొత్త వాణిజ్య, నివాస కేంద్రాలు వెలిసి పాత హెరిటేజ్ ప్రాంతాలు కొత్తదనాన్ని సంతరించుకుంటాయని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు కోసం బడ్జెట్లో 1500 కోట్లు ప్రతిపాదించారు. జీహెచ్ఎంసీ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 3065 కోట్లు కేటాయించారు. హెచ్ఎండిఏ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు 500 కోట్లు, మంచినీరు, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడానికి మెట్రో వాటర్ వర్క్స్ కి 3,385 కోట్లు ఈ బడ్జెట్లో ప్రతిపాదించారు. ఉత్తర ప్రాంతంలోని 158.6 కిలోమీటర్ల పొడవున్న సంగారెడ్డి తూప్రాన్, గజ్వేల్ చౌటుప్పల్ రోడ్డును, దక్షిణ ప్రాంతంలోని 189 కిలోమీటర్ల పొడవున్న చౌటుప్పల్ షాద్నగర్ సంగారెడ్డి రోడ్డును జాతీయ రహదారులుగా ప్రకటించడానికి వీలుగా అప్గ్రేడ్ చేయాలని ప్రతిపాదించారు. ఆర్ఆర్ఆర్ హైదరాబాద్ నగర ఉత్తర దక్షిణ ప్రాంతాలను, తూర్పు పశ్చిమ ప్రాంతాలను కలుపుతూ జాతీయ రహదారి నెట్వర్క్తో అనుసంధానం చేయాలని భావిస్తున్నారు. ఎక్స్ప్రెస్ వే ప్రమాణాలను దృష్టిలో ఉంచుకుని దీని నిర్మాణానికి తగినంత భూమిని సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా తొలుత 4 లేన్లతో నిర్మించి దానిని 8 లేన్ల సామర్థ్యానికి విస్తరించాలనే ఆలోచనలో ఉన్నారు. దీంతో ఓఆర్ఆర్కు ఆర్ఆర్ఆర్కు మధ్య పలు పరిశ్రమలు, వాణిజ్య సేవలు, రవాణా పార్కుల అభివృద్ధి అవుతాయని చెప్తున్నారు. ప్రాథమిక అంచనా ప్రకారం ఆర్ఆర్ఆర్ ఉత్తర ప్రాంతం అభివృద్ధికి 13,522 కోట్లు, దక్షిణ ప్రాంత అభివృద్ధికి 12,980 కోట్లు ఖర్చవుతుంది. ఈ మేరకు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి భట్టి ప్రతిపాదనలు వివరించారు. Hyderabad ఆదాయపరంగా తెలంగాణకు చాలా కీలకం. మొత్తం తెలంగాణ ఆదాయంలో 65% ఒక్క Hyderabad నుంచే వస్తుంది. ప్రస్తుతం ఏటా Hyderabad ఆదాయం 45,000 కోట్ల వరకు ఉంటుందని అంచనా. Hyderabad జనాభా 1,20,00,000. 2000 సంవత్సరం నుంచి Hyderabad అభివృద్ధి 24 ఏళ్లుగా నిరాటంకంగా కొనసాగుతోంది. ఏటా Hyderabad ఆదాయంలో పెరుగుదల 8.47% వరకు ఉందని అంచనా. దేశంలో 5వ అతిపెద్ద నగర ఆర్థిక వ్యవస్థగా Hyderabad పేరుంది. ఇక్కడ జరుగుతున్న నిరంతర అభివృద్ధి పలు కంపెనీల్ని భాగ్యనగరానికి ఆకర్షిస్తోంది. దీంతో ఎప్పటికప్పుడు పెట్టుబడులు పెరుగుతున్నాయి. ఇందుకు అనుగుణంగా ఉద్యోగాల కల్పన, ఆదాయంలో వృద్ధి కూడా జరుగుతోంది. chandrababu సర్కార్ దగ్గర నుంచి వైఎస్ సర్కార్, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా Hyderabad విషయంలో రాజీ పడలేదు. రాజధానిలో అభివృద్ధిని కొనసాగిస్తూ వచ్చాయి. Hyderabad విస్తరణకున్న అవకాశాలు ఈ నగరాన్ని దక్షిణ భారతంలోనే నెంబర్ 1 సిటీగా మార్చాయి. Hyderabadలో మౌలిక సదుపాయాల అభివృద్ధి కూడా నిరంతర ప్రక్రియలా కొనసాగుతోంది. Hitech city, outer ring road, metro, రోడ్లు, ఫ్లైఓవర్లు ఇలా అభివృద్ధి అంతా కనిపిస్తోంది. Hyderabadలో నిరంతర అభివృద్ధిని చూసి కంపెనీలు కూడా పెట్టుబడులకు ఆసక్తి చూపుతున్నాయి. Hyderabadపై పెట్టిన ఖర్చుకు రెట్టింపు కంటే ఎక్కువగానే ప్రతిఫలం ఖాయమైన పరిస్థితుల్లో Hyderabadకు బడ్జెట్లో భారీ కేటాయింపులు అభినందించాల్సిన విషయమే. ఢిల్లీ, ముంబై, బెంగళూరు లాంటి నగరాల పెరుగుదలకు అవకాశం లేకపోవడం, రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉండడంతో కంపెనీలన్నీ Hyderabad వైపే చూస్తున్నాయి. ఢిల్లీ లాంటి నగరానికి ఏటా 6,000 కోట్ల రూపాయలు కూడా కేటాయించలేదు. అలాంటిది Hyderabadకు 10,000 కోట్ల రూపాయలు కేటాయించడం విప్లవాత్మక నిర్ణయం. Hyderabadను మరింత అభివృద్ధి చేస్తామని మొదటి నుంచి చెప్తున్న కాంగ్రెస్ సర్కార్ అందుకు తగ్గట్టుగానే నిధులు కేటాయించింది. Hyderabadపై ఏటా 10,000 కోట్ల రూపాయల చొప్పున వరుసగా 5 ఏళ్లు ఖర్చు పెడితే 50,000 కోట్ల రూపాయల వరకు కేటాయించే అవకాశం ఉంది. ఈ ప్రతిపాదనలు ఆచరణలోకొస్తే మంచి ఫలితాలొస్తాయనడంలో సందేహం లేదు. ప్రస్తుతం Hyderabadకు ఏటా 45,000 కోట్ల ఆదాయం వస్తున్నా ఇది 60,000 కోట్ల రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంది అనేది నిపుణుల అంచనా.
Hyderabad అభివృద్ధికి తమకు స్పష్టమైన ఆలోచనలున్నాయని చెబుతూ వచ్చిన కాంగ్రెస్ సర్కారు అందుకు తగ్గట్టుగానే తొలి బడ్జెట్లోనే భారీ కేటాయింపులు చేసింది. సర్కారు ప్రతిపాదనలతో పాటు పెండింగ్ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నిధులిచ్చినట్టుగా కనిపిస్తోంది. Hyderabadలో ఏ విభాగానికి ఎన్ని నిధులో స్పష్టంగా చెప్పడంతో పాటు గతంలో మాదిరిగా నిధులు దారి మళ్లే అవకాశం లేదనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
Hyderabad అభివృద్ధి విషయానికొస్తే Musi river front, regional ring రోడ్డును కాంగ్రెస్ సర్కార్ ప్రాధాన్య అంశాలుగా తీసుకుంది. అందుకు తగ్గట్టుగానే ఈసారి బడ్జెట్లో Musi river front development project కోసం 1500 కోట్లు కేటాయించింది. ఆ నిధులతో మూసీ నది తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరిస్తామని ప్రభుత్వం భావిస్తోంది. ఆ ప్రాజెక్టు వల్ల సుమారు 110 చదరపు కిలోమీటర్ల పట్టణ ప్రాంతం పునరుజ్జీవమవుతుందని, అలాగే నదీ తీర ప్రాంతంలో కొత్త వాణిజ్య నివాస కేంద్రాలు వెలిసి పాత చారిత్రక ప్రాంతాలు కొత్తదనాన్ని సంతరించుకుంటాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తోంది.
Hyderabad లో మూసీ అభివృద్ధి కోసం, మౌలిక సదుపాయాల కల్పన కోసం, మెట్రో రైలు కొత్త ప్రాజెక్టుల కోసం, అదే రకంగా నీరు, సివరేజ్ సరఫరా మెరుగుదల కోసం, ఇట్లాంటి కొన్ని ముఖ్యమైన ప్రాజెక్ట్ కోసం నిధులు కేటాయించారు. కేటాయించిన నిధుల్లో కూడా లోన్లు కొద్ది బాగా ఉన్నప్పటికీ మెజారిటీగా గ్రాంట్ల కింద బడ్జెట్ కేటాయింపు డైరెక్ట్గా చేశారు. ఇది జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అట్లాగే వాటర్ బోర్డు లాంటి సంస్థలకి కొంతమేరకు నిధులు అందుబాటులోకి వచ్చి కొన్ని పనులు చేయడానికి అవకాశం ఉంటుంది.
Hyderabad తెలంగాణకు గ్రోత్ ఇంజిన్ అని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ కేంద్రంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తోంది. హైదరాబాద్ నగర పరిధి విస్తరించడంతో పాటు outer ring road, regional ring road మధ్య రేడియల్ రోడ్ల నిర్మాణంతో మధ్య భాగంలో ఇండస్ట్రియల్ క్లస్టర్లొస్తాయని చెప్తోంది. హైదరాబాద్ ప్రధాన నగరం ఇప్పటికే కిక్కిరిసినందున హైదరాబాద్ చుట్టూరా అభివృద్ధి చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. ఔటర్ రింగ్ రోడ్ లోపలి ప్రాంతాన్ని కోర్ హైదరాబాద్ గా పరిగణించాలని నిర్ణయం తీసుకున్నారు. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ప్రతిపాదిత రీజనల్ రింగ్ రోడ్ మధ్య గ్రోత్ కారిడార్లు వేస్తే రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోతుందనే అంచనాలున్నాయి. హైదరాబాద్లో ఎవరు పెట్టుబడి పెట్టినా ఇక్కడ ప్రతిఫలం బాగుంటుంది అనేది నిరూపితమైన సత్యం. పైగా హైదరాబాద్లో జరిగే అభివృద్ధి కంటికి కనిపిస్తోంది, మరిన్ని పెట్టుబడుల్ని ఆకర్షిస్తోంది, రాష్ట్రం మొత్తానికి కనెక్ట్ అవుతుంది, పొరుగు రాష్ట్రాలు కూడా మాట్లాడుకునేలా చేస్తుంది. ఇప్పటికే అత్యంత నివాసయోగ్యమైన నగరంగా ఎన్నోసార్లు గుర్తింపు పొందిన హైదరాబాద్కు అదనపు హంగులు తోడైతే నగర అభివృద్ధి చరిత్రలో కొత్త శకం మొదలవుతుందనే అంచనాలున్నాయి. ఇటీవలే IT పరిశ్రమలో ఏ నగరంలో ఉద్యోగానికి ఆసక్తి చూపుతారని సర్వే జరిగితే ఏకంగా 60% మంది హైదరాబాద్కే జైకొట్టారు. కాస్ట్ ఆఫ్ లివింగ్, మౌలిక వసతులు ఇలా ఏ పారామీటర్ చూసుకున్నా హైదరాబాద్కు తిరుగు లేదనే చర్చ జరుగుతోంది. హైదరాబాద్లో నిరంతర అభివృద్ధి జరుగుతున్నా ఇంకా నగర విస్తరణకు అపారమైన అవకాశాలున్నాయి. లక్షలాది ఎకరాలు అందుబాటులో ఉన్నాయి. వీటన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలంటే మౌలిక సదుపాయాల స్థాయి పెంచాల్సిన అవసరం ఉంది. ఈ ఉద్దేశంతోనే ప్రభుత్వం హైదరాబాద్పై ఫోకస్ పెట్టింది. హైదరాబాద్పై ఎంత ఖర్చు పెట్టినా ప్రతిఫలానికి ఢోకా లేదు. అందుకే భాగ్యనగరానికి భారీగా నిధులు ఖర్చు పెట్టాలనే నిర్ణయం తీసుకున్నట్టు కనిపిస్తోంది. హైదరాబాద్పై ప్రత్యేక ముద్ర వేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం 10,000 కోట్లు బడ్జెట్ కేటాయించినట్టు స్పష్టంగా తెలుస్తోంది.
దేశంతో పాటు అంతర్జాతీయంగా హైదరాబాద్ ఖ్యాతి రోజురోజుకు పెరుగుతోంది. IT, pharma రంగాలకు గమ్యస్థానంగా ఉన్న హైదరాబాద్ దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా ఉంది. ఇతర నగరాలతో పోలిస్తే భౌగోళిక స్వరూపం, శీతోష్ణ స్థితి పరిస్థితులు హైదరాబాద్ని మరింత విశిష్టంగా మారుస్తున్నాయి. ఇదిలా ఉంటే తాజాగా Oxford Economics Global Cities Index 2024 పేరుతో విడుదల చేసిన నివేదికలో హైదరాబాద్ ప్రపంచ స్థాయి నగరాల జాబితాలో చోటు సంపాదించుకుంది. ఢిల్లీ, చెన్నై, ముంబై, కోల్కతా నగరాలు వివిధ సమస్యలతో ఇబ్బంది పడుతున్నాయన్నారు. హైదరాబాద్ నగరంలో అన్ని అనుకూలతలు ఉండడం అడ్వాంటేజ్గా మారింది. డేటా సెంటర్లకు హైదరాబాద్ అంతర్జాతీయ కేంద్రంగా మారుతోంది. IT దిగ్గజ కంపెనీలైన అమెజాన్, మైక్రోసాఫ్ట్ సంస్థలు అమెరికా వెలుపల చేపట్టే భారీ కార్యకలాపాలకు ఇప్పటికే హైదరాబాద్ నగరం ప్రధాన కేంద్రంగా గుర్తింపు సాధించింది. ఈ క్రమంలో ఆయా సంస్థలతో పాటు మరిన్ని కొత్త కంపెనీలు సైతం హైదరాబాద్లోనే డేటా సెంటర్లను నెలకొల్పుతున్నాయి. అమెజాన్ వెబ్ సర్వీసెస్ సంస్థ సుమారు 21,000 కోట్లతో 3 డేటా కేంద్రాలను భాగ్యనగరంలో నిర్మించింది. ఇటీవలే వాటి మొదటి దశ కార్యకలాపాలను సైతం ప్రారంభించింది. హైదరాబాద్కున్న అనుకూలతల్ని క్యాష్ చేసుకుంటూ నగర అభివృద్ధిలో కొత్త అధ్యాయానికి తెరతీసేలా కాంగ్రెస్ సర్కార్ ప్లాన్ చేస్తోంది. ఆ ప్లాన్కు తగ్గట్టుగానే బడ్జెట్లో నిధులు కేటాయించింది. రాబోయే 50 ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా హైదరాబాద్లో మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా పనిచేస్తోంది. హైదరాబాద్పై ప్రత్యేక ముద్ర వేయాలనే సంకల్పం తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తూనే మౌలిక వసతుల కల్పనను మరో స్థాయికి తీసుకువెళ్లే ఉద్దేశంతో ప్రణాళికలు రచిస్తోంది. నగరం నలువైపులా విస్తరణ, పెట్టుబడులొచ్చేలా సిటీ అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు.
తెలంగాణకి తలమానికం హైదరాబాద్ నగరం. ఆ మాటకొస్తే దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం ఇది. హైదరాబాద్కున్న అవకాశాలు, అనుకూలతలను దృష్టిలో పెట్టుకునే సర్కారు పక్కాగా ప్లాన్ చేస్తోందా?
అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతూ జీవన ప్రమాణాల విషయంలో ప్రగతి సాధిస్తున్న నగరం హైదరాబాద్. హైదరాబాదీ అని చెప్పుకోవడానికి చాలా మంది గర్వపడతారు. ఇక్కడ బతికి మరో చోటుకి వెళ్ళడానికి చాలా మంది ఇబ్బంది పడతారు. ఈ నగరానికి ఉన్న ప్రత్యేకతది. దేశంలోని ఇతర నగరాల కంటే హైదరాబాద్ని ఓ మెట్టుపైన ఉంచే అంశాలు అనేకమున్నాయి. ఓ పక్క ఘనమైన చారిత్రక వారసత్వాన్ని కాపాడుకుంటూనే అంతర్జాతీయ స్థాయి హంగులు కూడా అందిపుచ్చుకుంటోంది హైదరాబాద్. వందల ఏళ్ల పురాతన చరిత్ర, భిన్న సంస్కృతుల కలయిక, అత్యాధునికతను అందిపుచ్చుకోవడంలో జెట్ స్పీడ్, గరీబు నుండి అమీర్ వరకు గౌరవంగా బతికే అవకాశం, భద్రమైన భౌగోళిక పరిస్థితులు, ఇవన్నీ హైదరాబాద్కు మాత్రమే ఉన్న ప్రత్యేకతలు. నదుల ఒడ్డున నాగరికతలు విలసిల్లాయని చరిత్ర చెప్తోంది. మూసి ఒడ్డున పుట్టిన హైదరాబాద్ వందల ఏళ్ల బాల్యాన్ని దాటుకుని నవనాగరిక ప్రపంచంలో యవ్వనోత్సాహంతో పరుగులు తీస్తోంది. ప్రపంచంలో ప్రఖ్యాత నగరాలను పరిశీలిస్తే ఒక్కో నగరానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. గతం నుండి వర్తమానం వరకు అంతర్లీనంగా ప్రవహించే ఓ జీవ లక్షణం కనిపిస్తుంది. అది అనేక సంక్షోభాలను దాటిన తీరుని చెప్తుంది. కాలగమనంలో అనేక మార్పులకు లోనైన విధానాన్ని చాటుతుంది. 4 శతాబ్దాల ఘనమైన చరిత్ర ఉన్న హైదరాబాద్ కూడా మార్పు దిశలో వడివడిగా అడుగులు మొదలుపెట్టి చాలా కాలమైంది. ఓ 20-30 ఏళ్లు వెనక్కి వెళ్తే నాటి నగరానికి నేటి సిటీకి ఎంతో తేడా కనిపిస్తుంది. దేశంలోని మెట్రోపాలిటన్ నగరాల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటోంది. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఘనతను సాధిస్తోంది. ఫ్లైఓవర్లు, షాపింగ్ మాళ్లు, విశాలమైన రోడ్లు హైదరాబాద్లో అభివృద్ధికి చిరునామాలుగా కనిపిస్తున్నాయి. మెట్రో రైలుతో ట్రాఫిక్ జామ్లకు పరిష్కారం దొరుకుతుంది. అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలు, IT కార్యాలయాలకు హైదరాబాద్ నిలయం. International airport, outer ring road అదనపు ఆకర్షణలు. ఏ రకంగా చూసుకున్నా హైదరాబాద్లో ఎన్నో మార్పులు శరవేగంగా జరిగాయి. శివార్ల సంగతైతే సరే సరి. ఒకప్పుడు పొలాలుగా ఉన్న ప్రాంతాలన్నీ ఇప్పుడు అధునాతనంగా మారాయి. ఇక నగరం విస్తరిస్తున్న కొద్దీ ఒకప్పటి వ్యాపార కేంద్రాలు మద్దతు కోల్పోయి సరికొత్త ప్రాంతాలు వాణిజ్య కేంద్రాలుగా వెలిశాయి. ఒకప్పుడు చెప్పులు మొదలుకొని మెడలో వేసుకునే ముత్యాల హారాల దాకా అన్నింటికీ అసలైన మార్కెట్ చార్మినారే. కానీ ఇప్పుడు మాత్రం వనస్థలిపురం వద్ద మొదలు పెడితే చందానగర్ దాకా ఎక్కడికక్కడ ప్రత్యామ్నాయ బిజినెస్ సెంటర్లు ఏర్పడ్డాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియాలో అభివృద్ధి చెందుతున్న నగరాల్లో హైదరాబాద్ని మించింది లేదు. సువిశాలంగా విస్తరించడానికి ఉన్న హైదరాబాద్కి ఉన్న అవకాశం ఓ వరంగా మారింది. ఇక కల్చరల్గా ఎన్నో సంస్కృతుల కలయిక హైదరాబాద్ని మరింత ప్రత్యేకంగా నిలుపుతోంది. అందుకే దేశంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వారు కనిపిస్తారు. పైగా ఇంత ముందంజలో ఉన్న నగరంలో కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ. ఇక్కడ నెలకు 10,000 సంపాదించేవారు కూడా ప్రశాంతంగానే బతికే అవకాశం ఉంది. ఇక చెన్నై లాంటి నగరాలకు ఉన్నట్టు తాగునీటికి కూడా ఎలాంటి సమస్య లేదు. ఇవన్నీ కలిసి హైదరాబాద్ని దేశంలోనే అత్యంత నివాసయోగ్యమైన నగరంగా తీర్చిదిద్దాయి. 1591లో భాగ్యనగరానికి పునాదులు వేస్తూ కులీ కుతుబ్ షా చెరువుల్లో చేపలు పెరిగినట్టు తన నగరం కూడా ప్రజలతో నిండుగా ఉండేలా దీవించమని ప్రార్థించాడని చెప్తారు. ఆ కలలు ఫలించాయి. దేశంలో ముంబై, కలకత్తా, ఢిల్లీ నగరాల తర్వాత నాలుగో అతిపెద్ద నగరంగా హైదరాబాద్ విస్తరించింది. ఈ మధ్య హైదరాబాద్ దేశంలోని ఉత్తమ నగరాల్లో బెస్ట్ సిటీగా ఎంపికైంది. దేశంలోని ప్రఖ్యాతిగాంచిన 34 నగరాల్లో హైదరాబాద్ అగ్రస్థానంలో నిలిచింది. నివాసయోగ్యం, ఉపాధి కార్యక్రమాల నిర్వహణతో పాటు పర్యాటక ప్రాంతాలు, భాషలు, సంస్కృతులు, రవాణా, వసతి సదుపాయాలు, వేగవంతమైన అభివృద్ధి కార్యక్రమాల ఆధారంగా ఈ సర్వే నిర్వహించారు. దక్షిణ భారత న్యూయార్క్ నగరంగా హైదరాబాద్ మారుతోందని ప్రశంసలందుకుంది. ప్రజలు, సంస్కృతి, సంప్రదాయాలు, అతిథి మర్యాదలతో పాటుగా వ్యాపారాలు చేసుకునేందుకు, పరిశ్రమలు స్థాపించేందుకు హైదరాబాద్ అత్యంత అనువైన ప్రాంతమని గుర్తింపు కూడా తెచ్చుకుంది. దేశంలోని అన్ని మెట్రో నగరాలతో పోల్చితే ఐటీలో హైదరాబాద్ అగ్రగామిగా ఉంది. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ సహా అనేక మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాయి. స్టార్టప్ హబ్గా కూడా నగరం ఎదుగుతోంది. దీనికి కారణం నగరంలో ఉన్న భద్రమైన, సౌకర్యవంతమైన పరిస్థితులే. 16వ శతాబ్దంలో 3.5 చదరపు కిలోమీటర్లున్న నగర విస్తీర్ణం ఇప్పుడు 7,228 చదరపు కిలోమీటర్ల వైశాల్యానికి విస్తరించింది. 2011 జనాభా లెక్కల ప్రకారం 70,70,000ఉన్న నగర జనాభా నేడు 1,20,00,000కు చేరింది. ఇది 2030 నాటికి ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన 28 మెట్రోపాలిటన్ ప్రాంతాలలో ఒకటిగా నిలుస్తుందని అంచనా. కాలానుగుణంగా మారుతూ ఎందరొచ్చినా అందర్నీ అక్కున చేర్చుకుంటూ అపార ఉద్యోగ అవకాశాలు సృష్టిస్తున్న Hyderabad నగరాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మౌలిక వసతుల కల్పనలో ఎప్పటికప్పుడు రెండడుగులు ముందుకు వేయాల్సిన పరిస్థితి. Hyderabad ప్రస్తుత సమస్యలు, భవిష్యత్ అవసరాలు రెండింటినీ బేరీజు వేసుకునే సర్కార్ బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించింది.
ఈ బడ్జెట్లో కాంగ్రెస్ ప్రభుత్వం Hyderabad నగరాభివృద్ధి కోసం 10,000 కోట్లు కేటాయించటం హర్షించదగిన విషయం. ముఖ్యంగా మెట్రో విస్తరణ, తాగునీటి సౌకర్యం, అట్లాగే డ్రైనేజ్ వ్యవస్థను ఆధునీకరించటం కోసం, రోడ్లను మరామతు చేయటం కోసం ఈ విధంగా అనేక రకాలుగా నగరాభివృద్ధికి ఆ 10,000 కోట్లు ఖర్చు పెడితే ఇంకా ఈ నగరానికి పేరు ప్రఖ్యాతులు వస్తాయి.
ఇదే రకంగా 5 ఏళ్లు Hyderabadకు ఆర్థిక ఊతమిస్తే నగర అభివృద్ధితో పాటు రాష్ట్రానికి వచ్చే ఆదాయం కూడా పెరుగుతుంది అనడంలో సందేహం లేదు.